వినాయక చవితి పండుగ వస్తుందంటే చాలు ఊరూరా వాడవాడల్లా వినాయకుడి మండపాలు వెలుస్తాయి. అయితే పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ ఖమ్మంలోని వెంకటేశ్వర గోశాల వారు ప్రత్యేకమైన వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇవి పూర్తిగా ఆవు పేడతో తయారు చేసిన విగ్రహాలు. ఈ విగ్రహాలను ఉపయోగించడం వల్ల పర్యావరణ సమతుల్యత కాపాడటమే కాకుండా నిమజ్జనం చేసిన తరువాత మిగిలే మట్టిని మొక్కలకు ఎరువులుగా కూడా వాడుకోవచ్చంటున్నారు వెంకటేశ్వర గోశాల నిర్వాహకులు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
పండగ వచ్చిందంటే చాలు ఊరూరా వాడవాడ వినాయకుడి మండపాలు వెలుస్తూ ఉంటాయి. సో పూర్తిగా వినాయక చవితి పండగను ప్రశాంతమైన వాతావరణంలో పర్యావరణ హితంగా జరుపుకోవాలంటే ఖచ్చితంగా మట్టి వినాయకుడిని ఉపయోగించాలని చెప్పేసి కూడా పర్యావరణ ప్రేమికులు చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను పూర్తిగా నిషేధించి పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలని చెప్పేసి నిపుణులు చెప్తున్న సందర్భంలో ఖమ్మం నగరంలోని శ్రీ వెంకటేశ్వర గోశాలలో పూర్తిగా ఆవు పేడతో గణేషుని విగ్రహాలు తయారు చేస్తున్నారు ఇక్కడ ఆశ్రమ నిర్వాహకులు. సో పూర్తిగా మన దగ్గర కొంతమంది నిర్వాహకులు మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా వారితో మాట్లాడదాం. వాళ్ళు ఏ విధంగా అసలు అంటే ఏ సంవత్సరమే కొత్తగా ప్రారంభించారు, ఆవు పేడతో పూర్తిగా పర్యావరణానికి మేలు కలిపే విధంగా వీళ్ళు వినాయకుడి విగ్రహాలు కూడా చిన్న సైజులో తయారు చేశారు, ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు. సో సార్ చెప్పండి, పూర్తిగా వినాయక చవితి పండుగ అంటే ఊరు ఊరు వాడవాడ ఎన్నో మండపాలు వెలుస్తాయి, పెద్ద పెద్ద గణేశుడి విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు ఎంతో ఘనంగా జరుపుతారు. కానీ మీరు దీన్ని ఎందుకు భిన్నంగా ఆలోచించి ఈసారి ఖచ్చితంగా ఏదో ఒక వెరైటీ చేయాలని చెప్పేసి ఆవు పేడతో గణేశుడి విగ్రహం తయారు చేస్తున్నారు. అసలు ఎలా సాధ్యమైంది, దీన్ని ఏ విధంగా ఈ ప్లాన్ చేసుకున్నారు సార్?
జై గోమాత. నా పేరు ఎల్లంపల్లి హనుమంతరావు. ఈ గోశాల 2009లో ఆరుట్ల శ్రీనివాసాచార్యులు సుప్రసన్న గారు 9 గోవులతోటి ప్రారంభించారు. అది దినదినాభివృద్ధి చెంది ఇలా 360 గోవులతోటి వర్ధిల్లుతుంది. అంటే ఈ గో సంపద ముఖ్యంగా ఏంటంటే గోవు యొక్క పేడ మనకి అన్ని రకాలుగా ప్రకృతికి అన్ని పోషకాలకి అన్నిటి బాగుంటుంది. ఈ వినాయక విగ్రహాలు ఈ సంవత్సరం కొత్తగా చిన్న సైజులు, అంటే చిన్న సైజు అచ్చు మాకు దొరికింది, దానితోటి తయారు చేయడం జరుగుతుంది. అచ్చం గోవు పేడ అంటే ఒక అర కేజీతోటి ఒక వినాయక విగ్రహం వస్తుంది. ఈ విగ్రహాలని మనం ఫస్ట్ ఏ దేవుడికైనా ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకున్నాకనే అది వినాయకుడు అంటే మన అందరి కుల దైవంగా అందరూ ఫస్ట్ వినాయకుడిదే పూజ అయిన తర్వాతనే ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా జరుగుతుంది. అట్లాంటి వినాయక చవితి దగ్గరకు వస్తున్న సందర్భంగా మేము ఈ వినాయక విగ్రహాలని ఆవు పేడతో చేస్తే ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం అనే ఒక మంచి సంకల్పంతో అయ్యగారు మేమంతా ఆలోచించి వాటిని తయారు చేస్తున్నాం. వాటికి అద్దె రంగులు కూడా నీటి రంగులే, వాటి వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ 9 రోజులు ఈ వినాయకుడి పూజ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి మన తులసి చెట్టు దగ్గరనో మన చెట్ల దగ్గరనో ఎక్కడో పెట్టుకొని నీళ్ళు పోసుకున్న అవి కరిగిపోయి మళ్ళీ వాటికి ఎరువుగా ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఎలాంటి కల్మషం లేదు. ఇప్పుడు మనం బయట తీసుకొచ్చే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి తీసుకొచ్చి వాటిని నిమగ్నం చేసిన టైంలో చెరువులో ఉండని, అది ఏట్లో ఉండని, ఎక్కడన్నా ఉండని, పురుగులు, పర్యావరణంలో ఉన్న చేపలు, ప్రకృతి మొత్తం ఆగమవుతుంది. అట్లాంటిది కాకుండా జనమంతా ఒక రకం ఆలోచించి ఇలాంటి విగ్రహాలు తీసుకెళ్లాలని మేము కూడా చాలా మటుకు ఇప్పటికి విజయవాడకే తీసుకెళ్లారు మా దగ్గర నుంచి 100 విగ్రహాలు. ఖమ్మంలో కూడా ఇప్పుడే ఇప్పుడే తెలుస్తుంది తీసుకెళ్తున్నారు. వచ్చే సంవత్సరానికి ఈ విగ్రహాలను కూడా భారీ ఎత్తున కొంచెం పెద్ద ఎత్తున తయారు చేసి అందించాలనే ఒక సంకల్పం.
సో ఇక్కడ ఆలయ పూజారి కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అసలు ఆవు పేడతో ఏ విధంగా ఈ విగ్రహాన్ని తయారు చేశారు, తయారు చేసే క్రమంలో ఎటువంటి మెళకువలు పాటించారు అనేది ఒక్కసారిగా ఆలయ పూజారి అడుగుదాం. సో అయ్యగారు చెప్పండి, పూర్తిగా ఆవు పేడతో విగ్రహాలను తయారు చేశారు, చాలా బాగున్నాయి, ప్రకృతికి ఎంతో మేలు చేసేవని కూడా క్లియర్గా చెప్తున్నారు. సో పూర్తిగా ఇది తయారు చేయడానికి ఎలా అంటే అచ్చు వేసుకున్నారా, లేకుంటే తయారీ ఏ విధంగా చేశారు, ఎన్ని రకాల బొమ్మల్ని డిజైన్ చేశారు?
జై శ్రీరామ్, జై గోమాత. నా పేరు శ్రీరామ్ అండి. మేము ఈ సంవత్సరమే ఈ వినాయకులని తయారు చేయడం జరుగుతుందండి. కేవలం ఒక రకమైన వినాయకుడు మాత్రమే ప్రస్తుతానికి లభిస్తున్నాడు. వీటికి వేసిన రంగులు కూడా వాటర్ కలర్స్ అండి. ఎలాంటి కెమికల్స్ కానీ ఏమి ఉపయోగించకుండా వేయడం జరుగుతుంది. ఏదైనా ప్రకృతికి హాని చేయకుండా మనం చేసే ప్రకృతికి ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో ఈ ఆవు పేడ గణపతిని తయారు చేయడం ప్రయత్నించాము. అది ఈసారి చాలా చక్కగా వచ్చింది. గోమయ వస్తే లక్ష్మి అంటారండి. గోమయంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని మన యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి. దాని యొక్క గోమయంతో మనం ఈ గణపతులే కాకుండా ధూప్ స్టిక్స్, ప్రమిదలు, ఈ సంవత్సరం రాఖీలు కూడా తయారు చేసి విక్రయించడం జరిగింది. అలాగే గోమూత్రంతో ఫినాయిల్, గోవర్క్, అలాగే ఈ విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడి ద్వారా మా యొక్క గోమయ ఉత్పత్తులు మరిన్ని చేయాలి, మాకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా వినాయకుడు చూడాలని ప్రార్థిస్తూ ఈసారి వినాయకులని తయారు చేయడం జరిగింది.
వినాయక చవితి పండగ వచ్చిందంటే చాలు చిన్న పెద్ద తేడా లేకుండా ఊరు వాడ మండపాలు వెలసి పెద్ద పెద్ద భారీ సైజులో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పెట్టి నవరాత్రులు ఎంతో శ్రద్ధగా పూజలు చేసి నవరాత్రి ఉత్సవాలు అవగానే గణేష్ విగ్రహాలని నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ ఈసారి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని నిమజ్జనం చేసే టైంలో నీటిలో ఉన్న సూక్ష్మమైన బ్యాక్టీరియా, చేపలు, అలాగే మనుషులకు మేలు చేసే కొన్ని సూక్ష్మజీవులు కూడా చనిపోతూ ఉంటాయి. కానీ ఈసారి అలా కాదు అని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర గోశాల వారు ఈసారి ఒక ప్రత్యేకంగా ఆలోచించి ఆవు పేడతో వినాయకుడి విగ్రహాల్ని తయారు చేసి విక్రయిస్తున్నారు. చాలా చిన్న చిన్న సైజులో ఉన్నప్పటికీ చూడగానే చూపరులకు ఒక ఆకర్షణగా నిలుస్తున్నాయి ఈ విగ్రహాలు. సో గోమాత అంటే సకల దేవతలు స్వరూపమున్న మాతని గోమాతగా మనం కొలుస్తూ ఉంటాం. అలాగే ఆవు పేడతో కనుక ఆవు మూత్రంతో ఇక్కడ వీళ్ళు ఫినాయిలు, అలాగే ధూప్ స్టిక్స్ అంటే ఒక పూజకు కావాల్సిన సరుకులన్నీ కూడా వీళ్ళు గోమూత్రం అలాగే ఆవు పేడతో తయారు చేస్తున్నారు. ప్యూర్గా ఆర్గానిక్గా తయారు చేసి విక్రయిస్తున్నారు. సో ఇలాంటి మట్టితో చేసిన విగ్రహాలు లేదా ఇలా ఆవు పేడతో చేసిన విగ్రహాల్ని వినియోగించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి కూడా పర్యావరణ ప్రేమికులు చెప్తున్న పరిస్థితి. సో ఇది ఇక్కడి నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV Khammam నుంచి.